అమ్మా లే నువ్వులే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే అందరికీ యూజ్ అయ్యే మంచి వీడియోని తీసుకొచ్చిన. ఇప్పుడున్న రోజుల్లో తినే తిండి, తాగే నీళ్ళు, పీల్చే గాలి ప్రతి ఒక్కటి పొల్యూటెడే కదా. పొల్యూషన్ వల్ల కావచ్చు, టెన్షన్స్ వల్ల కావచ్చు, వాటర్ వల్ల కావచ్చు, చాలా రీజన్స్ వల్ల అయితే 100లో 90% మందికి హెయిర్ ఫాల్ ప్రాబ్లం, అలాగే వైట్ హెయిర్ ప్రాబ్లం ఖచ్చితంగా ఉంది. సో నేనైతే ఈరోజు మీ అందరికీ ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే కోకోనట్ హెయిర్ ఆయిల్ని అయితే ఎట్లా ప్రిపేర్ చేయాలో చేసి చూద్దాం అనుకుంటున్నా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం చేయబోయేది ప్యూర్ ఆయిల్ కాబట్టి 100% రిజల్ట్ ఉంటుంది. దీంట్లో డౌటే అవసరం లేదు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమో అని. నేను ఈ ఆయిల్ని చేయడం అయితే ఇప్పుడు 4th time అనుకుంటా. చాలా మంత్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా. నా చిన్న తల్లి పుట్టాక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అండ్ ఈ వాటర్ పొల్యూషన్ వల్ల, అలాగే డస్ట్ పొల్యూషన్ వల్ల కూడా బాగా హెయిర్ ఫాల్ అవుతుంది ఈ మధ్య. సో అందుకనే ఇప్పటి నుండి హెయిర్ ఆయిల్ని ఇట్లనే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నా. వీడియో స్టార్టింగ్లో చూసిర్రు కదా, కొబ్బరికాయలు కొట్టి వాటర్ని అయితే సపరేట్ చేసుకోవాలి. కొబ్బరి నీళ్ళు ఇందులో అస్సలే పోయొద్దు. ఇందులో మనకు కావాల్సింది ఓన్లీ కోకోనట్ మిల్కే, అదే అండి కొబ్బరి పాలు అన్నమాట. ఈ ఆయిల్ చేయడానికి మొత్తం ముదురుకాయలనే తీసుకోవాలి, లేతవైతే తీసుకోవద్దు. ముదురు వాటిలోనే ఎక్కువ ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ముదురువే తీసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న కొబ్బరికాయల్లో లేతవి ఉన్నాయి, ముదిరిపోయినవి కూడా ఉన్నాయి. నేను కొబ్బరికాయలు కొట్టేటప్పుడే అనుకున్నా లేతకాయలు కూడా ఉన్నాయి కాబట్టి ఈసారి ఆయిల్ తక్కువే అవుతుందని. సో ఇందులో కొన్ని లేత చిప్పలను అయితే పక్కకు తీసుకున్నా, కొబ్బరి పాల రైస్ చేద్దామని. అది కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరి పాల రైస్ని ఎట్లా చేసుకోవాలో వీలుంటే నెక్స్ట్ టైం చేసి చూపిస్తా. ముందైతే కొబ్బరిని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా గ్రైండ్ అవుతాయి కాబట్టి. వీటిని మనం రెగ్యులర్గా వాడే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇంతకుముందు నా దగ్గర జ్యూస్ మిక్సర్ ఉంది, ఇందులో అయితే ప్రాపర్గా గ్రైండ్ అవుతుందని నేనైతే దేంట్లో వేస్తున్నా. మిక్సీ పట్టే ముందు ఓన్లీ ముక్కలు మునిగేంత వరకే వాటర్ పోసుకోవాలి. కొంచెంసేపు మిక్సీ పట్టిన తర్వాత ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇట్లా ఒక కాటన్ క్లాత్ ద్వారా కానీ, పెద్ద జల్లిగంట ఉంటే దాని ద్వారా కానీ వడగట్టుకొని సపరేట్ చేసుకోవాలి.
మిక్సీ పట్టుకునేటప్పుడే ఇందులో మనం ఎంత తక్కువ వాటర్ పోస్తే అంత మంచిది. ఎందుకంటే మనం పోసిన వాటర్ని ఎలాగో పారబోస్తాం కాబట్టి తక్కువ వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పిప్పిని ఒక్కసారికే పారేయకుండా సెకండ్ టైం వేసే కొబ్బరి ముక్కల్లో వేస్తే ఇంకా మంచిగా గ్రైండ్ అయ్యి అందులో ఆయిల్ కంటెంట్ ఏమైనా ఉంటే వస్తుంది అనమాట. అండ్ now మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పాలన్నీ ఇట్లా ప్లాస్టిక్ కవర్లో పోసుకోవాలి. ఓన్లీ వైట్ కవర్లో పోసుకుంటే మనకి వాటరు అలాగే ఆయిల్కి కావాల్సింది సపరేట్ అయ్యి మనకి కనిపించేలా ఉండాలన్నమాట. ఈ ప్రాసెస్ని 2 టైప్స్లో చేసుకోవచ్చు. కాకపోతే నేను చేసిన ప్రతిసారి ఇదే ఫాలో అవుతా. నెక్స్ట్ టైం ఈసారి ఆయిల్ ప్రిపేర్ చేసినప్పుడు వేరే ప్రాసెస్లో ట్రై చేస్తా. ఏ కవర్ అయినా పర్లేదు, కాకపోతే ఇట్లా హ్యాంగ్ చేసుకునేటట్లుండి లోపల ఉన్నవి మనకు కనిపించేటట్లు ఉండాలి. కవర్లో పోసిన కొబ్బరి పాలన్నీ ఇట్లా హ్యాంగ్ చేసి 5-6 అవర్స్ అట్లా వదిలేసిన. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అలాగే ఆయిల్కి కావాల్సింది ఎట్లా సపరేట్ అయిందో. ఇప్పుడు కిందికి సపరేట్ అయిన వాటర్ అంతా తీసేయాలి. మనకు కావాల్సింది ఓన్లీ పైన పేరుకున్నది మాత్రమే. అండ్ ఇప్పుడు మనం సపరేట్ చేసుకున్న ఈ లిక్విడ్ని కొంచెంసేపు హై ఫ్లేమ్లో, కొంచెంసేపు మీడియం ఫ్లేమ్లో, అలాగే కొంచెంసేపు లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, లిక్విడ్ నుండి ఆయిల్ రావడం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఈ ఆయిల్ మొత్తం ప్రిపేర్ అవ్వడానికి 20 మినిట్స్ వరకు పడుతుంది దాదాపు. టైం ఖచ్చితంగా చెప్పలేం కానీ మనం తీసుకున్న లిక్విడ్ని బట్టి ఉంటుంది. ఇట్లా ఉన్నప్పుడు వెంట వెంటనే కలుపుతూ ఉండాలి, లేకపోతే కళాయి అడగంటిపోయి ఆయిల్ మాడిపోయిన వాసన వస్తుంది. ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు అయితే ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. స్మెల్ కోసం వేరే ఏవి వేయాల్సిన అవసరమే లేదు.
ఇది గోల్డెన్ కలర్లోకి వచ్చే ముందే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచితే ఆయిల్ మాడిపోయిన స్మెల్ వస్తుంది కాబట్టి. వీడియో స్టార్టింగ్లోనే చెప్పిన కదా, లేత కొబ్బరి చిప్పల వల్ల ఆయిల్ తక్కువే అవుతుండొచ్చని, అనుకున్నట్లే అయ్యిందనమాట. ఆయిల్ చాలా తక్కువే అయ్యింది. అయినా నో ప్రాబ్లం అండి, ఇప్పటి నుండి ముదురు వాటితోనే చేసేద్దాం. చూసిరు కదా ప్యూర్ కోకోనట్ ఆయిల్ని ఎట్లా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీకు టైము ఇంట్రెస్ట్ ఉంటే ఇలా ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎలాంటి కెమికల్స్ లేకుండా. ప్యూర్ coconut oil కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, పైగా మంచి రిజల్ట్స్ చూస్తారనమాట. మీరైతే ఒకసారి మీరు కూడా ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్పై ఒక లుక్ వేసి ఉంచండి. Thank you for watching. Bye.